వేడి వేడిగా బజ్జీ ఇంతంత గొరికి ఇన్నన్ని ఉల్లిపాయలు నోట్లో వేసి తినుడుతోనే అబ్బా మీకు కూడా తినాలనే కోరిక పుట్టిందా? ఖచ్చితంగా అనిపిస్తుంది. మరి గట్ల తినాలి అని అనిపించిందంటే పోయి మిర్చి బజ్జీ కొనుక్కునేరులా. ఇది మిర్చి బజ్జీ కాదు, చూస్తున్నారు కదా, బెండకాయ బజ్జీ. గంత టేస్ట్ ఉంది అని అంటే ఇక చెప్పుతుంటే మీకైతే నోరిలూరి సెల్లు మొత్తం చూసిన తర్వాత పక్కకు పెట్టి పోయి మీరు కూడా చేసుకుంటారు, గంత ఏకదమ్ ఉంటుంది. ఇంకా గిదిని కోసం ఏం కావాలి, ముందుగా శనగపిండి 4 కప్పులు తీసుకొని జల్లెడ పట్టాలి. జల్లెడ ఖచ్చితంగా పట్టాలి, ఎందుకంటే ఇక చూడండి ముందుగా ఎట్లుంది, ఇది ఉండలు ఉండలు ఉన్నది. జల్లెడ పట్టినాక ఎట్లుంది, సాఫ్ట్గా ఉంటుంది. దీనివల్ల ఉండలు ఉండలు లేకుండా బజ్జీ అంతా సూపర్గా ఉంటుంది. ఇక గిదింట్లో ఇంతంత కారము, ఉప్పు, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఇవన్నీ వేసి మంచిగా కలగలపాలి. ఇక ఇప్పుడు నీళ్ళు సరిపోయే అంత, ఇక సరిపోయే అంత అంటే మీకు ఎరికే లేండి, ఎక్స్పర్ట్లే కదా. జోరు జోరుగా ఉండకుండా మంచిగా పిండి మనం పెట్టే బెండకాయకి మంచిగా అతుక్కునేటట్టుగా చిక్కగా కలుపుకోవాలి. ఇక సరే కానీ ఇంత మంచి మంచి కొత్త కొత్త టేస్టులన్నీ మీకు రుచి చూపిస్తున్నా, మీరెందులో నా కోసం ఒక్క లైక్ చేస్తలేరు, ఒక్క షేర్ చేస్తలేరు. జర లైక్ చేయాలి, షేర్ కూడా చేయాలి. ఇక మేము ఉన్నది నలుగురం, అందుకనే మనిషికి 2 బజ్జీలు వచ్చేటట్టుగా బెండకాయలు అయితే తీసుకున్నా, నడిమిట్లకు జీర్ణ అన్ని గతం జాలిలో పెట్టిన, వేడి వేడి నూనెలు ఒక్కసారి ఇట్లా ముంచిన తీసిన. ఎందుకు అని ఆశ్చర్యపోతున్నారా? బెండకాయ బజ్జీకి అస్సలు టేస్ట్ రావాలంటే సిసలైన సీక్రెట్ గిదేనులా. గిట్ల వేడి వేడి నూనెలు వేసి గిట్ల తీసినాం అనుకోండి, మనం బజ్జీ తినేటప్పుడు పచ్చి వాసన రాదు, జిగురు జిగురు అనిపించకుండా సూపర్ ఉంటుంది. ఇక గట్ల వేడికి నూనెలకెళ్ళి తీసిన బెండకాయను గిప్పుడు శనగపిండిలో ముంచాలి, తీసి వేడి నూనెలో పడేయాలి. పడేయాలంటే ఇసురు కొట్టారు, నిదానంగా వేసుకోవాలి, గిన్నెకు అటు ఇటు కారకుండా. ఇక చూస్తున్నారు కదా ఎట్లున్నాయో, చూస్తుంటే మనం బయట తీసుకున్న బజ్జీలు లెక్క లేవు, గట్లుంటుంది మరి మనం చేసే వంటలు అని అంటే. ఇక గీ బెండకాయ శనగపిండి నూనెలో కాలుతుంటే వచ్చే వాసనకైతే అయ్యయ్యో గీ మనిషికి గీ రెండు రెండు మాకు రాలేనా అని డౌట్ వచ్చి కథం. మళ్ళీ దబ్బ దబ్బ ఇంతంత పిండి కలిపి ఇన్ని బెండకాయలు ఎంపి మళ్ళీ మనిషికి నాలుగు నాలుగు వచ్చేటట్టు కాల్చుకొని మంచిగా పులుసోతో కూర్చున్నాం. చిన్న చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం. ఇటు మిర్చి సారీ ఇటు బెండకాయ బజ్జి కొరుకుడు, ఇన్నన్ని ఉల్లిపాయలు నోట్లో వేసుడు, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేస్తారా? చేయాలి. అంతేకాదు లైక్ షేర్ కూడా చేయాలి.